అగ్రరాజ్యం అమెరికా ఇతర దేశాలపై పన్నులంటూ బెదిరిస్తున్న వేళ చైనా, రష్యా, ఇండియా కలిస్తే ఒకే వేదికపైకి వస్తే ఎలా ఉంటుంది? సుంకాల రాయుడిగా పేరు పొందిన ట్రంప్ కి మైండ్ బ్లాక్ అవుతుంది అనడంలో సందేహమే లేదు. అసలు ఈ మూడు దేశాలు కలిసి ట్రేడ్ చేయాలనే ప్రతిపాదన కొత్తదేం కాదు. కానీ ముదనష్టపు చైనాని భారత్ నమ్మదు. అలానే ఆ దేశపు జిత్తులు కూడా ఈ రష్యా, ఇండియా, చైనా రిక్ అలయన్స్ కి గండి కొడుతున్నాయి. ఇంతకీ ఈ ప్రతిపాదన కార్యరూపం దాలుస్తుందా? ఏం జరుగుతోంది? Let's watch.
Russia, China, India కలిస్తే అమెరికాకి చుక్కలు కనబడడం ఖాయమా? కానీ వాస్తవంగా జరుగుతుందా? రష్యా, చైనా, భారత్ కలిసే దిశగా ఎలాంటి మాటలు లేవంటున్నారు. కానీ అసలు ఆ దిశగా ప్రతిపాదన మాత్రం ఉంది. విదేశాంగ శాఖ గత వారంలోనే ఇందుకు సంబంధించి ప్రయత్నం ఉన్నట్లుగా చెప్పుకొచ్చింది. అయితే తాజా సమాచారం ప్రకారం మాత్రం రిక్ కూటమి దిశగా ఎలాంటి అధికారిక ప్రయత్నాలు జరగటం లేదు. వెస్ట్రన్ డామినేషన్ నుంచి, ప్రత్యేకించి అమెరికా ఆధిపత్య ధోరణికి వ్యతిరేకంగా రష్యా, చైనా, ఇండియా కూటమిగా ఏర్పడాలనే ఆలోచన ఎప్పట్నుంచో ఉన్నదే. కొద్ది రోజుల క్రితం రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ ఈ మాటే చెప్పారు కూడా. రష్యా, ఇండియా, చైనా రిక్ ఫార్మట్లో చర్చల కోసం ఎంతో ఆసక్తిగా ఉన్నాం. గతంలో రష్యా మాజీ ప్రధాని ఎవ్జెనీ ప్రిమకోవ్ నేతృత్వంలో మూడు దేశాలను ఒక తాటిపైకి తెచ్చేందుకు ప్రయత్నాలు జరిగాయి. మినిస్టీరియల్ లెవెల్లో 20కి పైగా మీటింగ్స్ జరిగాయని జూన్ నెలలో సెర్గీ లావ్రోవ్ చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో ఈ దిశగా ముందుకు తీసుకుపోయేందుకు Russia deputy foreign minister Andrei Rudenko ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే విషయంపై చైనా కూడా సానుకూలంగా స్పందించింది. ఈ ప్రతిపాదిత కూటమి ఏర్పడితే మూడు దేశాలకు లాభమంటూ చైనా ప్రకటించింది. అయితే ఇండియా నుంచి మాత్రం దానిపై స్పందన వేరుగా వచ్చింది. ప్రస్తుతానికి రిక్ కూటమి దిశగా ఎలాంటి చర్చలు జరగలేదని స్పష్టంగా చెప్పింది. అయితే ఇదే సమయంలో రష్యాతో సంబంధాలు పెట్టుకుంటే సుంకాలు విధిస్తామని ట్రంప్, నాటో సెక్రటరీ బెదిరించడంపై భారత్ అభ్యంతరాలు వ్యక్తం చేసింది. మేం ఎవరితో వ్యాపారాలు చేయాలో మాకు తెలుసు అని మన విదేశాంగ ప్రతినిధి రణ్దీప్ జైస్వాల్ చెప్పారు. ఈ సుంకాల బెదిరింపు అటు చైనాకి కూడా ఉన్నాయి. ఈ కోణంలోనే ఈ మూడు పెద్ద దేశాలు ఒకటైతే అది అమెరికాకు షాకిచ్చే పరిణామమే అవుతుందని, క్రూడాయిల్ ఉత్పత్తిదారుగా రష్యా, అతిపెద్ద తయారీ ఎగుమతి దేశంగా చైనా, ఎక్కువ మానవ వనరులు, సర్వీస్ రంగంలో ప్రముఖ దేశమైన భారత్ కలిస్తే ఈ మూడు దేశాల వాణిజ్యం భారీగానే జరగనుంది. అయితే మాయదారి చైనాని నమ్మి అమెరికా నుంచి ఆంక్షలు కొని తెచ్చుకునే స్థితిలో భారత్ లేదు.
సమయం వచ్చినప్పుడు సరైన నిర్ణయం తీసుకోవాలే తప్ప అనవసరంగా ఉత్సాహం ప్రదర్శించకూడదు అనేది భారత్ ఆలోచనగా తెలుస్తోంది. అందుకే అంతర్జాతీయ పరిణామాలపై చర్చించేందుకు దేశాలు కలిసి వస్తూ ఉంటాయి. ఈ క్రమంలో అందరికీ కుదిరిన తేదీల్లో సమావేశాలు ఉంటాయని రణదీప్ జైస్వాల్ చెప్పారు అనుకోవాలి. అంశాలు, దేశాల ప్రయోజనాల ప్రాతిపదికనే రిక్ కూటమి ఏర్పడాలి తప్పితే రష్యా యుక్రెయిన్ వార్ బ్యాక్డ్రాప్లో కాదు. రష్యాకి వ్యతిరేకంగా నాటో, అమెరికా ఉన్నాయి కాబట్టి చైనా రష్యాకి సపోర్ట్ ఇస్తే ఇవ్వొచ్చు. కానీ యుద్ధాలకు వ్యతిరేకంగా ఉన్న భారత్ ఏదో ఒక కూటమి వైపు మొగ్గు చూపదు. వాణిజ్య బంధం వరకే అయితే రిక్ కూటమి ఆసియాలో యూరోపియన్ యూనియన్ తరహా ఓ బలమైన శక్తిగా మారగలదు. కానీ అది ప్రస్తుతానికి ఊహ మాత్రమే తప్ప ప్రస్తుత భౌగోళిక రాజకీయ పరిణామాల్లో సాధ్యపడకపోవచ్చు అనేది వాస్తవం.